అనుకున్నంత పని అయ్యింది. ఆందోళన చెందుతున్నట్టుగానే Modi చర్యలున్నాయి. భారతదేశ ప్రధానమంత్రిగా నూట నలభై మూడు కోట్ల ప్రజలకు భారతదేశ పరువు ప్రతిష్టల్ని, ఆత్మగౌరవాన్ని అమెరికా దగ్గర తాకట్టు పెట్టే దుస్థితికి చేరుకున్నాం మనం. దేశ ప్రయోజనాలను పణంగా పెట్టి, దేశ సార్వభౌమాధికారాన్ని కూడా పక్కన పెట్టి trump బెదిరిస్తే భయపడే దుస్థితికి చేరుకున్నాం మనం. ఒకప్పుడు తెల్లదొరల పాలనకు వ్యతిరేకంగా, బ్రిటిష్ పాలకులకు వ్యతిరేకంగా వీరోచిత పోరాటం చేసిన భారతదేశ ప్రజలు, మన తాతలు తండ్రులు ఈ దేశానికి స్వాతంత్ర్యం సాధించారు. ఆ హక్కులు, ఆ సౌకర్యాలు అనుభవిస్తున్నటువంటి కాలంలో మనం, మన తరంలో మన ప్రధానమంత్రి మరో అమెరికా తెల్లదొరల ముందు తల వంచేటువంటి పరిస్థితి దాపురించింది. ఇప్పుడు trump భారతదేశం చమురు ఎక్కడ కొనొద్దు అంటే అక్కడ కొనడం ఆపేస్తున్నారు. ఎక్కడ కొనాలి అని చెప్తే అక్కడ కొనడం మొదలు పెడుతున్నారు. ఇప్పుడు russia దగ్గర చమురు కొనొద్దు అని చెప్పి trump బెదిరించాడు, అమెరికా అధ్యక్షుడు బెదిరించాడు. బెదిరించడమే కాదు, Modi కొనబోవట్లేరు అన్నాడు. భారతదేశం russia దగ్గర చమురు కొనదు అని ప్రకటించాడు. ఇంత జరుగుతున్నా Modi ఎప్పుడూ నోరు విప్పలేదు. భారతదేశం russia దగ్గర చమురు కొనదు అని చెప్పిన తర్వాత కూడా మన ప్రధానమంత్రి నోరు విప్పలేదు. ఈ రోజు పేపర్లు వార్తలు చూస్తే మనకు russia దగ్గర చమురు కొనుగోళ్లు భారత ప్రభుత్వం ఆపేసింది అని వచ్చేసింది. అంటే trump లెమ్మంటే లేస్తారు, కూర్చోమంటే కూర్చుంటారా? ఇదేనా దేశభక్తి అంటే? దేశభక్తి దేశభక్తి అని అంటే అందరూ భారతదేశ భక్తి అనుకున్నారు. బీజేపీ నాయకులు ఎన్నికలకు ముందు దేశభక్తి గురించి మాట్లాడుతుంటే, ఆర్ఎస్ఎస్ నాయకులు దేశభక్తి గురించి మాట్లాడుతుంటే ఇది భారతదేశ భక్తి అనుకున్నారు. ఇది అమెరికా భక్తి అని, trump భక్తి అని, trump ముందు భారతదేశ ప్రధాని Modi తల దించుకుంటారని, తల వంచుకుంటారని ఎవరు ఊహించలేదు. ఎన్నికల ముందు దేశభక్తి దేశభక్తి అని చెప్పిన వీరు ఎన్నికల తర్వాత అమెరికా దేశభక్తి ప్రదర్శిస్తున్నారు. అంతేకాదు, russia కంటే ముందు ఇరాన్ దగ్గర చమురు కొనుగోలు ఆపారు. trump ఆపమనగానే ఆపేశారు. అత్యంత చవకగా మనకు ఇరాన్ చమురు, గ్యాసు సరఫరా చేసింది కాబట్టే కొనుగోలు చేశాం మనం. trump ఆపేయమన్న తర్వాత Modi ఆపేశాడు. ఇప్పుడు russia మనకు కారు చౌకగా చమురు సరఫరా చేస్తున్నది, అందుకే పెద్ద ఎత్తున అక్కడ కొనుగోలు చేస్తున్నాం మనం. ఇప్పుడు russia దగ్గర కొనొద్దు అని ఆదేశించాడు trump, Modi ఆపేశాడు. ఆ మేరకు అమెరికా దగ్గర కొనుగోలు చేస్తున్నారు, ఎక్కువ ధర పెట్టి అమెరికా దగ్గర కొనుగోలు చేస్తున్నారు. ఏ పరిస్థితుల్లో? ఇప్పటికే మన దేశంలో చరిత్రలో ఎప్పుడూ లేనంత ఎక్కువ ధర పెట్రోలు, డీజిల్. నూట పది రూపాయలు లీటర్ పెట్రోల్ కొంటున్నాం మనం, వంద రూపాయలు పెట్టి లీటర్ డీజిల్ కొంటున్నాం మనం. ఈ ధరల మూలంగా దేశ సమాజంలో అన్ని సరుకుల ధరలు విపరీతంగా పెరిగిపోయినాయి. ఇలాంటి సమయంలో మనకు ఒకవైపు ఇరాన్ చవకగా సరఫరా చేయడానికి ముందుకొచ్చింది, russia సరఫరా చేయడానికి ముందుకొచ్చింది. వాటి నుంచి మనం కొనుగోలు చేస్తూ వచ్చాం.
ఇప్పుడు ఇరాన్ దగ్గర ఆపేయమనంటే Modi ప్రభుత్వం ఆపేసింది. ఇప్పుడు russia దగ్గర కొనుగోలు ఆపేయమని చెప్పి ఆదేశించారు. Modi ప్రభుత్వం russia దగ్గర కూడా కొనుగోలు ఆపేసింది. అంటే మనకు ఎక్కడ చవకగా దొరికితే అక్కడ కొనుగోలు చేసేటువంటి అవకాశం లేదన్నమాట. మనకు నచ్చిన చోట, మనకు చవకగా దొరికే చోట కొనుక్కునేటువంటి అవకాశం మనకు లేదు. అమెరికా ఎక్కడ కొనుగోలు చేయమంటే అక్కడ కొనుగోలు చేయాలి, అది ఎంత ధర ఉన్నప్పటికీ. trump అమెరికాకు అధ్యక్షుడు, అమెరికా ప్రభుత్వాన్ని ఆదేశించవచ్చేమో, భారత ప్రభుత్వాన్ని కూడా ఆదేశిస్తున్నాడు. ఆ ఆదేశాలను తల వంచి అమలు చేస్తున్నది భారత ప్రభుత్వం, Modi ప్రభుత్వం. ఇది బాధాకరమైన విషయం. నూట నలభై మూడు కోట్ల మంది ప్రజలకు తలవంపు తెస్తున్న విషయం. ఇంతకంటే ఆందోళనకరమైన విషయం ఏముంటుంది? భారత ప్రజానీకానికి నష్టం చేకూర్చేటువంటి నిర్ణయం, మన సార్వభౌమాధికారాన్ని సవాలు చేస్తున్నటువంటి అప్రతిష్టాకరమైనటువంటి నిర్ణయం, నూట నలభై మూడు కోట్ల మంది ప్రజల ఆత్మగౌరవాన్ని అమెరికా అధ్యక్షుడు trump కాళ్ల దగ్గర పెట్టి నిర్ణయాలు చేయటం ఎంత దారుణం ఇది. ఎప్పుడైనా ఊహించామా? భారతదేశానికి ప్రపంచంలో ఒక గొప్ప స్థానం ఉంది. కొన్ని దశాబ్దాల పాటు అలీనోద్యమానికి నాయకత్వం వహించిన దేశం మనది. అమెరికా రష్యాల మధ్య ప్రచ్ఛన్న యుద్ధం సాగుతున్న కాలంలో భారతదేశం తనకంటూ ఒక స్థానాన్ని ప్రపంచంలో సాధించుకున్నటువంటి ఒక ప్రతిష్ట ఉంది మనకు. అలాంటి భారతదేశం ఈ రోజు Modi ప్రధానమంత్రి అయిన తర్వాత అప్రతిష్టాకరమైనటువంటి స్థితికి దిగజారేటువంటి దుస్థితికి చేరుకున్నాం మనం. ప్రజలు నమ్మి బీజేపీకి ఓటేస్తే, Modi ని ప్రధానమంత్రిని చేస్తే, నిన్నటిదాకా విశ్వగురు విశ్వగురు అని ప్రచారం చేసుకున్న Modi ఇప్పుడు అమెరికా ఫస్ట్ అని చెప్పి బరితెగించి మాట్లాడుతున్న trump ముందు తల దించుకొని నూట నలభై మూడు కోట్ల మంది ప్రజలకు తలవంపు తెస్తున్నారు. ఇప్పుడు ఆలోచించాల్సింది ప్రజలే. దేశ ప్రయోజనాలను కాపాడుకోవాల్సింది ప్రజలే. దేశ ఆత్మగౌరవాన్ని కాపాడుకోవాల్సింది ప్రజలే. దేశ సార్వభౌమాధికారాన్ని కాపాడుకోవాల్సింది ప్రజలే. అందుకోసం Modi ప్రభుత్వాన్ని నిలదీయాల్సింది ప్రజలే.